నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన మకర రాశి వారి కోసం 10, 11, 12, 13, 14, 15వ తారీఖులో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ 5 రోజులు కూడా. ఎందుకంటే మనకందరికీ తెలిసింది, మీరు చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో కూడా చాలామంది చెప్పడం కూడా జరుగుతుంది. గురుగారు, మేము ఈ శ్రావణ మాస పూజ ఈ శుక్రవారం మనశ్శాంతిగా చేసుకోలేకపోయామండి. అస్సలు ఎలాంటి ఏడుపు ఏడుస్తున్నారంటే మా మీద విపరీతమైనటువంటి నరఘోష ఉండడంతోటి అసలు మనశ్శాంతి అనేది లేకుండా నా ఇంట్లో ఏదో రకమైన డిస్టర్బెన్స్, గొడవలు, అసలు ప్రశాంతంగా మేము పూజ అనేది చేసుకోలేకపోయామండి ఆ తల్లికి అని చెప్పి చాలామంది మనకి చెప్పడం కూడా జరిగింది. ఇంకొంతమంది గురువుగారు మేము చాలా పొరపాటు చేసామండి. ఇంట్లో ఉన్నటువంటి పూజ తాలూకా ఫోటోసు వాట్సాప్ స్టేటస్‌లోనో, లేదంటే ఫేస్‌బుక్‌లోనో, లేదంటే వేరే సామాజిక మాధ్యమాల్లో మేము పోస్ట్ చేయడంతోటి నిజంగా ఆ రోజు నేను శుక్రవారం పోస్ట్ చేశాను. శనివారం అంతా కూడా ఆరోగ్యం అనేది అస్సలు బాగోలేదండి. వాంతులు, కడుపు నొప్పి, తల తిరగడం, ఫీవరు. అంటే ఈ నరఘోష ఎంత దారుణంగా ఉంటుందా? మేము ఎంతో చక్కగా పూజ చేసుకున్నాము. ఏదో తెలిసిన వారికి ఏదో చక్కగా చిన్న ఫోటో పెట్టుకుందాం అనుకున్నాం. అందులో ఏం తప్పుందో తెలియలేదు కానండి గురువుగారు. నిజంగా ఆ ఫోటో పెట్టిన తర్వాత ఏంటి నేను ఇంత బాగా చేసేసానా పూజ అని ఏడుపు విపరీతంగా ఏడవడంతోటి మాకసలు హెల్త్ అనేది చాలా ప్రాబ్లమ్ వచ్చింది. అలాగే అతనికి ఇంట్లో అతనికి ఒంట్లో బాలేదు. ఇటు పిల్లలకి ఒంట్లో బాలేదు. మా కుటుంబంలో ఎవ్వరికి కూడా ఆరోగ్యం బాలేదని చెప్పి చాలామంది కూడా ఇంకో విధంగా వీళ్ళు కూడా కామెంట్స్ పెట్టడం జరిగింది. నేను మకర రాశి వారికి మరీ మరీ చెప్తున్నాను, మీకు విపరీతమైనటువంటి నరఘోష మీ మీద చాలా ఎక్కువ ఉందమ్మా. మరీ ముఖ్యంగా ఆగస్ట్ నెలలో. అది ఈ 10వ తారీఖు నుంచి కూడా ఇంకా ఎక్కువగా, మరీ ముఖ్యంగా 10, 11, 12, 13, 14, 15 తారీఖుల్లోని ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల ఇలాంటి సమస్యలన్నీ కూడా మనకి ఎదురవుతూ ఉంటుంటాయి. అందుకనే మీకు మకర రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి నిమ్మకాయ ఒకటి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటూ హాల్ రూమ్‌లో పెట్టడం గానీ, లేదు అంటే మాత్రం కొంచెం ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి కొంచెం తిలకాన్ని తీసుకొచ్చి రోజు మనం పెట్టుకోవడం వల్ల గానీ, అంటే నరుల యొక్క నరఘోష, నరదిష్టి అనేది మన కుటుంబం మీద పడకుండా భగవంతుడు మనల్ని కాపాడుతూ ఉంటుంటాడండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలో ఎప్పుడు కూడా శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అనే నామాన్ని కూడా జపం చేస్తూ ఉండండి అని చెప్తా ఉంటుంటాం. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఈ నరఘోష వల్ల ప్రాబ్లమ్స్, ఫ్యామిలీలో కొంచెం డిస్టర్బెన్స్ వాతావరణం, పూజ కూడా మనశ్శాంతంగా చేసుకోకలేకపోవడం, అనుకున్న సమయానికి ఆ వస్తువులన్నీ కూడా సమకూరకపోవడం, ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు.
ఇవి కూడా చూసుకున్నట్లయితే మాత్రం వీటి నుంచి కూడా మనం బయటపడడానికి మీకు చాలా మందికి చెప్తుంటాను, ఉత్తరాషాఢ నక్షత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎందుకంటే మీకున్న ఇప్పుడున్నటువంటి కష్టాల్లోంచి, మీకు ఇప్పుడున్నటువంటి ప్రాబ్లమ్స్లోంచి, మరి ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళని రక్షించడానికి ఒకే ఒక్క మార్గం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు కూడా మీరు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి, దర్శనం చేసుకుంటూ ఉండండి. ఇంకా అవకాశం ఉంటే గణపతి మందిరానికి, అంటే మన దగ్గరలో ఉన్నటువంటి వినాయకుడి గుడికి వెళ్ళడం, 11 సార్లు చుట్టూ తిరిగి దర్శనం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం ఎప్పుడూ కూడా ప్రతిసారి కూడా చెప్తుంటాను, మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా మరి ముఖ్యంగా ధనిష్ట నక్షత్రానికి పెండింగ్ పడిపోతూ ఉంటుంటాయి. అలాగే మనం అనుకున్నటువంటి జీవితంలో లక్ష్యాలను సాధించుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉంటుంటాం. ఫ్యామిలీ రిలేషన్షిప్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు, ఒకటి కాదు రెండు కాదు, అంటే మన మనసులోని ఎన్నో రకమైనటువంటి బాధలు అంటే అవన్నీ కూడా మనం బయటకు చెప్పుకోలేము. అందులోనే మనకి 50% మన గ్రహాల బలమా, లేదంటే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలా, ఇవి ఏవైనా సరే ఆ భగవంతుడి యొక్క మనకి తెలియదు. ఆ భగవంతుని యొక్క మన సృష్టి ఈ బాధలు పడని చెప్తుంటారు. కానీ కొంతమంది కొన్ని రకాలుగా మన మీద ఏడుపు ద్వారా కూడా ఈ నరఘోష, ఏడుపు, ఈ మన మీద నరదిష్టి వల్ల కూడా మనకు ఉన్నటువంటి సమస్యలు ఇంకా పెరిగిపోయి, ఆ సమస్యలు ఇంకా జటిలమయ్యి మన జీవితాన్ని ఆగమాగం చేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. కానీ మనం ఈ పూజలు చేసుకోవడం వల్ల మరీ ముఖ్యంగా ఒక కొంత ఉపశమనం అయితే లభిస్తుంది. దీనికి తోడుగా మన జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకోవడానికి కూడా మంచి ఉపయోగపడుతుంది. ఈ 15వ తారీఖు నుంచి కూడా మీకు అంటే ఈ 10, 11, 12, 13, 14 తారీఖుల్లో మీరు గుడికి వెళ్ళి దర్శనాలన్నీ చేసుకుని చక్కగా భగవంతుని ఆరాధించుకున్న తర్వాత ఈ నరఘోష, నరదిష్టి అన్నీ పోయిన తర్వాత ఈ 15వ తారీఖు నుంచి కూడా మన కుటుంబంలో ఒక అద్భుతమైనటువంటి జీవితంలోకి మనం అడుగు పెడుతున్నాం అన్నది మాత్రం గుర్తుంచుకోవాలి. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది, ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అలాగే మనకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆర్థికంగా చాలా అద్భుతంగా బలోపేతం అవుతాం, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఇలా ఎటు చూసినా సరే కుటుంబంలోని సంతోషంతో, భార్యాభర్తల మధ్యన ప్రేమతోటి, ఆప్యాయతతోటి మనం అనుకునేటువంటి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, పిల్లల విషయంలో అలాగే మంచి మంచి సంబంధాలు రావడం, ఇవన్నీ కూడా మనకి సంతోషాన్ని ఇచ్చేటువంటి ఒక గొప్ప పనులని చెప్పుకోవాలి. అవన్నీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి మన కుటుంబంలోని ఇక్కడి నుంచి కూడా అన్ని సిరి సంపదలుగా మనకి పరిగెడుతూ ఉంటుంటాయి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మన కుటుంబం నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండేటట్టు ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో మన కుటుంబంలో సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో ఒక కొత్త అడుగు వేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ నరఘోష, నరదిష్టి కూడా తొలగిపోతుందమ్మ. ఈ 4-5 రోజుల్లో మనకు అంత ప్రశాంతంగా ఉంటుంది. మీ ఆరోగ్యాలు మీకు, మీ భార్య తల్లి మీకు, మీ భర్తకి, మీ పిల్లలకి, అత్తమామగారికి, అమ్మ నాన్నకి, చెల్లెలకి, అన్నయ్యలకి అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎందుకంటే మీకు ఎంతమందికి ఎందుకు చెప్తానంటే అంతమందిని ప్రేమించేటువంటి గొప్ప మనసు మకర రాశి వారికి ఆ భగవంతుడు ఇవ్వడమే.
అందరిని అంటే వీళ్ళని అందరూ దూరం పెడతారు. కానీ వీళ్ళు అందరినీ ప్రేమిస్తుంటారు. వీళ్ళ మకర రాశిలో ఉన్నటువంటి గొప్పతనం కూడా అదే కదా! ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరిసైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ తెలుగు.